మీరకు నిజం చెప్పలేక శరత్చంద్ర విషం తాగిన తర్వాత వెంటనే హాస్పిటల్కి వాచ్మెన్ తీసుకెళ్తాడు. ఈలోపు అక్కడి నుంచి అపూర్వ కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్లు చికిత్స చేస్తుండగా తనకి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, విషం మొత్తం కక్కించాం కానీ ఇక చెప్పలేం, తను కోమాలకు వెళ్ళే సిచ్యువేషన్ ఉందని చెప్పేసి డాక్టర్ చెప్పిన మాటలకు అపూర్వ షాక్ అయిపోతుంది. మరోవైపు గగన్ మాత్రం భూమిని హేళన చేస్తాడు కదా, వెంటనే భూమి వెళ్ళి కెమెరాలో ఉన్న నిజాన్ని బయట పెడితే అప్పుడు బావ నమ్మేస్తాడని చెప్పేసి వెంటనే ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళి ఆ కెమెరా బాగుందని చెప్పేసి అన్న తర్వాత అయిందమ్మా అని చెప్పేసి అతను చేతిలో పెడతాడు. ఒకసారి మీ వీడియోస్ అన్నీ ఉన్నాయో లేవో చూసుకోండి అమ్మా అన్న తర్వాత వెంటనే భూమి శోభచంద్ర చంపిన అపూర్వ ఆ వీడియో క్లిప్పు ఓపెన్ చేసి చూస్తుంది. ఇక ఈ రోజుతో నీ ఆట చాప్టర్ క్లోజ్ అని చెప్పేసి అపూర్వ ఎలాగైనా శిక్ష పడేలా చేయాలని చెప్పేసి వెంటనే ఆ భూమి వీడియో క్లిప్పు తీసుకొని నేరుగా గగన్ దగ్గరికి రావాలంటుంది. ఎందుకంటే అపూర్వ మనిషి అని చెప్పేసి అన్నాడు కదా, బావకి ఈ విషయం చెప్తే అప్పుడైనా నమ్ముతాడేమో చెప్పేసి వెంటనే ఆ వీడియో రికార్డ్ బాపతి వెంటనే గగన్ దగ్గరికి ఆఫీస్ దగ్గరికి భూమి తీసుకొని వెళ్తూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్రకు మాత్రం ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ వెంటనే చెప్పలేం మేడం, తను కోమాల నుంచి ఎప్పుడు బయటపడతాడో కూడా తెలియదని చెప్పేసి డాక్టర్ చెప్పిన తర్వాత అపూర్వ మాత్రం షాక్లో ఉండిపోతుంది. అప్పుడు వెంటనే గోరంట ఈ విధంగా అంటుంది, ఇదేంటమ్మాయి మరి ఇంతలా ఆలోచించి అసలు అల్లుడు గారు ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, అసలు చనిపోవాల్సిన కారణం ఎక్కడిది అనే విధంగా అంటుండగా ఒకవేళ ఆ గగన్ వచ్చి ఏమైనా బెదిరించాడా అని చెప్పేసి గోరంట అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక అక్కడున్న వాచ్మెన్కి కాల్ చేస్తుంది అపూర్వ. బావ గెస్ట్ హౌస్కి వచ్చాడు కదా, ఆలోపు ఎవరైనా వచ్చారా అంటుండగా లేదమ్మా ఎవరిక్కడికి రాలేదు, బాబుగారే బాధతో లోపలికి వచ్చాడు, వచ్చిన తర్వాత ఎవరిని రానియకని చెప్పేసి అన్నాడు. నేను ఇక గేటు దగ్గరే ఉన్నానమ్మా, ఎవరైతే రాలేదని చెప్పేసి ఆ వాచ్మెన్ చెప్తాడు. వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఏంటమ్మాయి ఆ గగన్ గిట్ల ఏమన్నా వచ్చాడటనా? లేదు పిన్ని, ఎవరు రాలేదట. మరి అల్లుడు గారు ఎందుకు ఇంత పిరికి వాళ్ళ విషం తాగడం ఏంటి అంటే కేపీ ఇప్పుడు వచ్చాడు కదా, ఆ కేపీ నిజం బయట పెడితే మీరా తట్టుకోలేదు, మీరా ఇక ఎలాగైనా బావను నానా మాటలు అంటుందని చెప్పేసి బావ ఇలా అగత్యానికి మొదలు అయినట్టున్నాడు, ఎలాగైనా సరే బావ కోలుకునేలా ఇక దేవుడు మన వైపు ఉండాలని చెప్పేసి అంటుంది. అమ్మాయి నాకు డౌట్. ఏంటి? ఏం లేదమ్మాయి, ఇప్పుడు అల్లుడు గారు కోమాలోకి వెళ్ళాడు కదా, మరి ఆస్తి ఎవరి పేరు మీద ఉంటుంది? ఒకవేళ ఎన్ని రోజులు ఆస్తి ఆ భూమి అని చెప్పేసి అన్నాడు కదా, ఇదే మంచి ఛాన్స్, అల్లుడు గారి చేత సంతకం పెట్టించుకొని నక్షత్ర పేరు మీద ఆస్తి రాంచుకునేలా చేయాలి అని చెప్పేసి అనేసరికి, పిన్ని ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? బావ పరిస్థితి ఏంటి, నువ్వు చెప్పే విషయం ఏంటి?
అయ్యో అమ్మాయి, నువ్వు అన్నది కరెక్టే, కాకపోతే ఆస్తి మొత్తం భూమి పేరు మీద రాశాడు కదా, ఇప్పుడు ఇక స్పృహలోకి వచ్చిన తర్వాత ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాయంటే రాయడు కదా, అందుకనే కోమాలో ఉన్న పేషెంట్తోని సంతకం పెట్టించుకుంటే ఇక ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద ఉంటుంది. నేను చెప్పానని కాదు, ఒక్కసారి నువ్వు ఆలోచించు అని చెప్పేసి ఇక గోరంట పిన్ని అనేసరికి ఇక అపూర్వ పిన్ని చెప్పింది కూడా నిజమే కదా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ భూమి పేరు మీద ఆస్తి మొత్తం ఉంది, ఖచ్చితంగా నా కూతురు పేరు మీద రావాలంటే బావ సంతకం పెడితేనే సరిపోతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. మరోవైపు ఆ వీడియో రికార్డు కెమెరా పట్టుకొని భూమి ఆఫీస్ దగ్గరకు వస్తుంది. ఏంటి నేను అపూర్వ మనిషిని అని చెప్పేసి అన్నావు కదా, ఒకసారి ఈ వీడియో చూడు, ఈ వీడియో చూస్తే నీకు ఏంటో అర్థమవుతుందని చెప్పేసి భూమి ఆ వీడియో చూపిస్తూ అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత, ఏంటి ఏ వీడియో, ఒక్కసారి ఈ వీడియో చూడు బావా, అప్పుడు నేను ఎవరి మనిషినని తెలిసిపోతుందని చెప్పేసి వెంటనే గగన్ ఆ వీడియో చూడడానికి ఇక ఇష్టపడడు. ఏంటి లేనిపోని అని చెప్పేసి నన్ను మభ్య పెట్టాలనుకుంటున్నావా, నీ మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు, నువ్వు ఏది చూసినా నువ్వు నేను మాత్రం నమ్మను. అయ్యో బావా, మన పెళ్లి వీడియో కాదు, ఒక్కసారి ఈ వీడియో చూస్తే నీకు నేను ఎవరని తెలిసిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత వెంటనే ఆ వీడియో ఓపెన్ చేస్తే గగన్కి చూపిస్తుంది. అందులో శోభాచంద్రను అపూర్వ చంపినట్టు వీడియో ఉంటుంది. అంటే వెంటనే ఒక్కసారిగా గగన్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. అంటే నువ్వు సిరిసిరి మువ్వవా అని చెప్పేసి ఇక ఈ విధంగా అడిగేసరికి, అవును బావా, నేను ఆ రోజు నన్ను వదిలేసావే చిన్నప్పుడు ఆ సిరిసిరి మువ్వని అని చెప్పేసేసరికి వెంటనే భూమిని హక్ చేసుకుంటాడు. ఇక నువ్వు నా సిరిసిరి మువ్వవా? అవును బావా, ఎన్ని రోజులు భూమి రూపంలో ఉన్న నీ సిరిసిరి మువ్వను అని చెప్పేసి వెంటనే అలా ముద్దు పెడుతూ ఉంటాడు నుదుటి మీద. ఇక ఈ వీడియో చూసిన తర్వాత ఎలాగైనా అపూర్వను రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు పట్టియాలని చెప్పేసి గగను మరోవైపు భూమి ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తారు. ఇక ఇక్కడ మాత్రం ఎలాగైనా గోరంట చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ అపూర్వ ఎలాగైనా నక్షత్ర పేరు మీద ఆస్తి మొత్తం రాంచాలని చెప్పేసి అనుకుంటుంది కదా. డాక్టర్ని కలిసిన తర్వాత డాక్టర్ ఇక మా బావ ఎప్పుడు కోమాల నుంచి బయటపడతా అంటారుగా, చెప్పలేం మేడం, ఎప్పుడైనా బయటపడవచ్చు అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు బావ చేత సంతకం పెట్టించుకుంటే ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీదకి వస్తుంది కదా అని చెప్పేసి లాయర్తో మాట్లాడుతుంది. ఇక వెంటనే డాక్యుమెంట్స్ అన్నీ ఇక క్లారిటీగా చేసుకొని ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద వచ్చేలా చేయమంటుండగా, మేడం మరి సార్తో మాట్లాడడానికి అవసరం లేదు, సార్తో నేను మాట్లాడినా, నువ్వు వెంటనే డాక్యుమెంట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టు అన్న తర్వాత వెంటనే లాయర్ వచ్చి డాక్యుమెంట్ అపూర్వ చేతిలో పెడతాడు. ఇక మరోవైపు వెంటనే అపూర్వ గోరింట చెప్పినట్టుగా ఇక ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద చేయడానికి వెంటనే ఇక రూమ్లోకి వెళ్ళి శరత్చంద్ర చేతితో సంతకం పెట్టించాలని ప్రయత్నం చేస్తుండగా ఈ లోపు వెంటనే మీరా అన్నయ్య అని చెప్పేసి ఏడ్చుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చేతిలో ఉన్న పేపర్స్ వెనుక పెడుతుంది అపూర్వ. బావ అని చెప్పేసి బాధపడుతుండగా వదిన అన్నయ్య ఇక కోమాల నుంచి బయటపడడం అసలు బాధపడాలనో ఆనందపడాలనో అర్థం కావట్లేదు, అన్నయ్య ఇలా చేసినందుకు అసలు ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి అంటుండగా కేపీ వెంటనే ఏముంది నిజం బయటపడతానని చెప్పేసి ప్రాణాలు నుంచలి ఇక కాపాడే శక్తి లేక తన మీద తనకు నమ్మకం లేక చావుకు ఎదురు పడ్డాడు అని చెప్పేసి ఉండగా కేపీ ఏం మాట్లాడుతున్నావు, నిజమే కదా అపూర్వ గారు, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనల్ని అలా తులిచివేస్తూ ఉంటాయి, నిజం బయటపడలేక. కేపీ మాటలకు వెంటనే అపూర్వ ఈ విధంగా అంటుంది, కేపీ నువ్వు సైలెంట్గా ఊకో, కొన్ని కొన్ని విషయాలు బయటపడుతుంటే నిజాలు కూడా బయటపడుతూ ఉంటాయి అని అవంతటవే అని చెప్పేసి అంటుండగా ఇక వెంటనే అపూర్వ చేతిలో ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ చూస్తాడు కేపీ. ఏంటి అపూర్వ గారు చేతిలో పేపర్స్ ఏంటి? అబ్బే నీకు అనవసరం, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్కసారి ఆ పేపర్లు చూంచండి అని చెప్పేసి వెంటనే ఆ పేపర్లు అపూర్వ చేతిలో ఉంచి లాగేసుకుంటాడు. ఆ పేపర్లను చూసరికి ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద ఇక శరత్చంద్రతో సంతకం పెట్టించుకోవడానికి అప్పుడు ఆ డాక్యుమెంట్స్లో వెంటనే చదివిన కేపీ షాక్ అయిపోతాడు. అంటే బావగారిని ఇంత మోసం చేస్తున్నావా అని చెప్పేసి కేపీ కావాలని చెప్పేసి మీరా దగ్గరికి వెళ్ళి చూడు మీ వదిన ఎంత నమ్మించి మోసం చేస్తుందో మీ అన్నయ్యను అని చెప్పేసి అంటుండగా ఏమంటున్నారండి? అవును ఇగో చూడు ఒకసారి అని చెప్పేసి డాక్యుమెంట్స్ చదివి వినవచ్చేసరికి ఒక్కసారిగా ఛీ వదిన నువ్వు ఇంతలా మా అన్నయ్యను నమ్మించి మోసం చేస్తావా అంటే మా అన్నయ్య ఇప్పుడు చావుతో పోరాడుతున్నాడని చెప్పేసి ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద చేయడానికి ఇదంతా పన్నాగం పంచుతావా అంటే ఇదంతా చూస్తుంటే మా అన్నయ్యని చంపి ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీద చేయించుకోవడానికే తప్పుగా ఆలోచిస్తున్నావు మీరా, నేను ఎప్పుడు అలాంటి పని చేయను, మీ అన్నయ్య అంటే నాకు ఇష్టం, ఇప్పుడు కనబడట్లేదా? మా అన్నయ్య ఇష్టమో మా అన్నయ్య వెనకాలన్న ఆస్తి ఇష్టమో కనబడట్లేదా? అసలు ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీలేదు, మా అన్నయ్య కోమల నుంచి బయటకు వచ్చిన తర్వాత నీ బండారం మొత్తం బయట పెడతాను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి మీరా మెడలు పట్టుకొని బయటికి గెంటేసే గెంటేస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది అపూర్వ. అంటే ఒకవేళ ఆస్తి మొత్తం ఇక నక్షత్ర పేరు మీద తెలిస్తే, ఇక నిజం తెలిస్తే మరుక్షణం నన్ను మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తారు, ఇది జరగకూడదు, బావతో సఖ్యగా ఉండి ఖచ్చితంగా బావ కోలుకున్న తర్వాత ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద చేయించాలి, భూమిని అసహించుకునేలా ఏదో ఒక ప్లాన్ చేయాలని చెప్పేసి అపూర్వ ఈ విధంగా అనుకుంటుంది.
ఇక తెలివి తక్కువతో ఒకవేళ బావతో సంతకం పెట్టించిన తర్వాత నాకు అదే గతి పడుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆ వీడియో క్లిప్ పట్టుకొని శారద ఇంటికి వెళ్తారు. ఈలోపు వాళ్ళని చూసిన ఏంటమ్మా అంటుండగా అత్తయ్య ఒకసారి ఈ వీడియో చూడనిసరికి వెంటనే ఇక శారద వీడియో చూస్తుంది. ఇప్పుడైనా నిజం బయటపడిందమ్మా, ఎలాగైనా అపూర్వకు ఉరిశిక్ష పడేలా చేయాలి, ఈ వీడియో ద్వారా నిజం కూడా బయటపడుతుంది, మీ నాన్న కూడా తెలిసిపోతుంది, అపూర్వ వెనకాల ఎంత కుట్ర ఉందో, ఇక శోభచంద్రన్ చంపింది ఎవరు అని కూడా తెలిసిపోతుందని చెప్పేసి ఆ వీడియో పట్టుకొని ఇంటికి వెళ్తారు. ఏం జరుగుతుందో చంద్ర హాస్పిటల్లో ఉన్న విషయం భూమికి తెలుస్తుందా? చెర్రీ ఫోన్ చేసి చెప్తాడా? ఇక అపూర్వ బండారం బయటపడ్డ తర్వాత శరత్చంద్ర నిర్ణయం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.